రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనంలోనే కింది లైన్లో ఉంటుంది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా. చాలు. ఇక్కడ ఈమె జీవితంలో మొరపెడుతుంది. ఎవరికి మొరపెడుతుంది? ఎవరికి మొరపెడుతుంది? నా సమస్యలన్నీ పరిష్కరించుటకు గొప్ప మహాదేవుడు ఉన్నాడు. ఆ దేవుని దాసులు ప్రవక్త అయిన ఎలీషా ఉన్నాడు. అతని దగ్గర చెప్పుకుంటే దేవుడు అతని ద్వారా నాకేదైనా ఒక అంటే దానికి పరిష్కారం నాకు బయలుపరుస్తాడని చెప్పేసి ఈమె మొరపెట్టింది. ఈమె మొరపెట్టింది. ఎలా మొరపెట్టిందంటే చూద్దామా, పరిశుద్ధ గ్రంథములో చూద్దామా ఏమని ఉందంటే, ఇంకొకసారి నేను చదువుతాను వినండి. మొదటి వచ్చిన, అప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా. ఎలీషాకు మొరపెట్టగా అంటే మనం ఇక్కడ ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, మొర అంటే ప్రార్థన. మొర అంటే తనకేమొచ్చిందంటే ఒక కష్టం వచ్చింది, లేదా తనకు ఒక అవసరత కావాలి ఇప్పుడు. అయితే దైవజనుని వద్దకు వచ్చి మొరపెట్టింది. మొరపెట్టడం అంటే పరిశుద్ధ గ్రంథములో మనము చూసినప్పుడు చూడండి, నిర్గమకాండములో చూసినప్పుడు మనకు కొంచెము ఆ మొర ఎట్టిదో మనము జ్ఞాపకం చేసుకునొచ్చు. చూడండి, నిర్గమకాండము 14వ అధ్యాయము. నిర్గమకాండము 14వ అధ్యాయము 10వ వచనం. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనక వచ్చుచుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 10 నుంచి 14 వచనాల వరకు మీరు చదువుకునండి. అక్కడ వాళ్ళకున్న ఇరుకు ఇబ్బంది వాళ్ళకు అక్కడ మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే, ఐగుప్తు ప్రాంతం నుంచి మోషే ఇజ్రాయెల్ ప్రజల్ని అరణ్యం గుండా నడిపించుకొని వచ్చాడు. నడిపించుకొని వచ్చిన తర్వాత ముందు ఏమో ఎర్ర సముద్రం ఉంది, ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకనేమో వెనకనేమో శత్రువు సైన్యం ఉంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? కిందికి చదువుకుంటా వెళ్తే ఏముంది అక్కడంటే, మోషే మీద ఇజ్రాయెల్ ప్రజలు సనుక్కున్నారు. మోషే మీద ఇజ్రాయెల్ ప్రజలు సనుక్కున్నారు. నువ్వెందుకు మమ్మలను ఈ అరణ్యములోనికి తీసుకొచ్చావు కదా, మమ్మలను చంపడానికే తీసుకొని వచ్చావు, ఇంకా మాకు ఇంక మిగిలింది ఏది లేదు, మాకు దారి ఏది కానరావడము లేదు అని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రజలు మోషేను విషయంలో గునుగుతూ సనుగుతూ బాధపడుతూ ఉన్నారు. అయితే మోషే అంటున్నాడు, ఏమంటున్నాడంటే, మోషే ఆ సమస్య వైపు చూడలే. బాగా వినండి, మోషే ఆ సమస్య వైపు చూడలే, మోషే అక్కడున్న పరిస్థితి వైపు చూడలే. ఎవరి వైపు చూశాడంటే ఆ సమస్యను తీర్చగల శక్తి వంతుడైన ప్రభువైన యెహోవా దేవుని వైపు చూశాడండి. సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఈ సమస్యను తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు అని అతను వైపు చూశాడండి. ఆ వైపు చూసినప్పుడు ఆ దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా దేవుడు, మోషే నీ చేతిలో ఏముంది అన్నాడు. అయ్యా నా చేతిలో కర్ర ఉంది అన్నాడు. నా చేతిలో కర్ర ఉంది అన్నాడు. అయితే ఆ కర్ర ఆ సముద్రం ఉంది కదా, ఆ సముద్రం చూసి భయపడుతున్నారు కదా. వెనక చూస్తేనేమో ఫరో సైన్యం, ఫరో రథములు, శత్రువు వస్తున్నాడు, మమ్మల్ని ఇంకా చంపేస్తాడు. ఐగుప్తులో ఉండింటే అక్కనే వాళ్ళకే బానిసత్వం ఉండి అక్కడనే చచ్చిపోతుంటిమి, ఈ మోషే వచ్చి మమ్మల్ని అరణ్యములో చంపడానికి తీసుకొచ్చాడని చెప్పేసి మోషే మీద సనుక్కుంటూ గునుక్కుంటూ ఉంటే మోషే ద్వారా మాట్లాడుతున్నాడు, మోషే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీ చేతిలో కర్ర ఉంది, ఆ ఎర్ర సముద్రం వైపు చూపెట్టలాగా. వెంటనే ఆ ఎర్ర సముద్రము ఎంతగానో పొంగు పొర్లుతూ పారుతూ ఉన్న సముద్రము ఏమైందంటే రెండు పాయలుగా అయిందండి. రెండు పాయలుగా అయ్యి ఎలాగైందంటే ఒక ఐస్ గడ్డ మాదిరి, అది ముట్టుకుంటే కూడా నీళ్లు వాళ్ళకు తాకనంత కదా, అలాగ గోడల వల్ల అయిపోయావి. ఎండిన నేల మీదండి, ఎండిన నేల మీద, ఆరిపోయిన నేల మీద వారి కాళ్ళకు కూడా ఏంది బురద అంటనంత అంత ఒట్టి నేల అద్భుతంగా వాళ్ళని నడిపించాడండి. గట్టిగా చప్పట్లు కొడదామా? అద్భుతంగా ఆ ఎర్ర సముద్రములో ఎండిన నేల మీద ఒక దారి చూపించి వాళ్ళని, ఇజ్రాయెల్ ప్రజల్ని 6 లక్షల కాలుబలాన్ని అతనికి నడిపించిన మహా గొప్ప దేవుడు ఆయనే, సైన్యములకు అధిపతి అయిన యెహోవా. అందుకే ఆయన వైపు చూశాడు గనుక ఆ సమస్య వైపు చూడలే, సమస్యను తీర్చగల శక్తివంతుడైన దేవుని వైపు చూశాడు. అందుకే ఈ స్త్రీ కూడా ఆమెకి సమస్య వచ్చింది. ఏ సమస్య? తన భర్త అప్పు చేసి చనిపోయి ఉండొచ్చు, బహుశా తన భర్త అప్పు చేసి చనిపోయి ఉండొచ్చు. అయితే చనిపోయిన వెంటనే, చనిపోయిన తర్వాత ఆ సమస్య వైపు చూడలే ఆ స్త్రీ. గమనించండి, ఆ సమస్య వైపు చూడలా. నేను ఎవరి దగ్గరికి వెళ్తే నా ప్రాబ్లము సాల్వ్ అవుతుంది, నేను ఎవరి దగ్గరికి వెళ్తే, ఎవరి పాదములు పట్టుకుంటే నా జీవితము, నా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబడుతుందని చెప్పేసి ఆ స్త్రీ ఏం చేసిందంటే దైవజనునదికి వచ్చింది. దైవజనునదికి వచ్చినప్పుడు దైవజనునికి మొరపెట్టింది. దైవజనునదికి మొరపెట్టింది. మొరపెట్టిన వెంటనే ఏమంటుందంటే, అయ్యా, నాకు అప్పు ఇచ్చిన యజమానుడు వచ్చి నా పిల్లల్ని దాసులుగా కొనబోతున్నాడు. ఈనాడు నీ నా జీవితంలో ఏ దానికి బానిసగా అయిపోయావు, దాసుడుగా అయిపోయావు కదా? పాప బంధకాలలో దాసత్వములో మగ్గిపోతూ ఉన్నావా? లేదా నీ పిల్లల జీవితంలో, ఇక్కడ ఈ స్త్రీకి ఇద్దరు కుమారులు ఉండారండి, ఇద్దరు కుమారులు ఉండరు. అప్పు తీర్చడానికి బానిసత్వాలుగా వాళ్ళని ఈడ్చుకొని పోతున్నారని మొరపెట్టింది కదా. ఈనాడు నువ్వు నేను కూడా ఒక విషయం ఆలోచన చేయాలి. ఏ విషయం అంటే, అయ్యా, ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే ఈ లోకములో, ఈ పాపపు ఊబిలో మేము మ్రగ్గి పడిపోతున్నాము అని ఒకసారైనా దేవుని వైపు తిరిగి మొరపెడుతూ ఉన్నామా? ఎవరి కొరకు? మన పిల్లల కొరకు. పాపపు బంధకమనే దాసము కింద నా పిల్లలు మగ్గి పడిపోతున్నారయ్యా అని మొరపెడుతూ ఉన్నావా? ఈ స్త్రీ అయితే మొరపెట్టింది, నా పిల్లలు బానిసగా వెళ్ళకూడదు, పాపమనే దాసము కిందికి వెళ్ళకూడదు అని మొరపెట్టింది. ఈనాడు నీ భర్త కొరకు మొరపెడుతున్నావా? అయ్యా, నా భర్త తాగుబోతుల బడి, తిరుగుబోతుల బడి ఇదిగో ఈ రీతిగా బ్రతుకుతూ ఉన్నాడయ్యా అని నీ భర్త కొరకు ఎప్పుడైనా మొరపెట్టావా? కన్నీళ్ళు విడిచావా? కన్నీళ్ళు విడిచారా? దేవునికి మొరపెట్టారా? నువ్వేం చేస్తున్నావు? సమస్య కొరక చూస్తున్నావు. ఇది నా కుటుంబంలో ఈ సమస్య ఉంది, నా భర్త మారడం లేదు, నా భర్త తాగుబోతుగా ఉన్నాడు, నా భర్త తిరుగుబోతుగా ఉన్నాడు, నా భర్త ఇస్పెకటలాడుతున్నాడు, జూదము తాగుతూ ఉన్నాడు, అల్లరితో కూడిన ఆట పాటల మధ్య లేదా వ్యభిచార తలంపులలో మగ్గిపోతున్నాడు, దానికే దాసుడైపోయాడు, ఆ పాపానికే దాసత్వంలో మగ్గిపోతున్నాడని నువ్వు ఆలోచన చేస్తూ దాని వైపు చూస్తున్నావేమో. సహోదరి, జ్ఞాపకం చేసుకో, ఆ సమస్యను తీర్చగల శక్తివంతుడు భూమిని ఆకాశమును కలగజేసిన దేవుని వైపు చూడు. ఆ సమస్య తీర్చగల శక్తివంతుడు అతడు. ఆ సమస్య వైపు చూడొద్దు, సమస్యను తీర్చే వ్యక్తి ఎవరో కనుగొని ఆ ప్రభువైన యేసుక్రీస్తు వైపు తిరుగు. అప్పుడు నీ సమస్య దేవుడు సాల్వ్ చేస్తాడు, సులువుగా చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఈనాడు బిడ్డలు కానీ, కుమార్తెలు కానీ, కుమారులు కానీ, భర్త కానీ, ఇంటి పక్కల వారు కానీ, ఇరుగు పొరుగు వాని, నీ బంధువులు కానీ ఎవరైనా నిన్ను హింసిస్తూ ఉంటే ఆ సమస్యని సమస్యగా చూడొద్దు. ఆ సమస్య తీర్చగల శక్తివంతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు నువ్వు తిరిగి మొరపెట్టంతే. ఈమె మొరపెట్టింది. మొరపెట్టడం అంటే ప్రార్థన చేయడం. చూద్దామా కీర్తన గ్రంథం చూడండి, చాలించుకుందాం. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం 64వ కీర్తన.